హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో మనందరం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తిన్న అమ్మమ్మ చేతి సున్నుండలు అదే రుచితో అంతే హెల్తీగా ఎలా చేయాలో ఈరోజు మన ఛానల్లో చూసేద్దామండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా మన తెలుగువారి ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ బెల్లం సున్నుండలు ఎలా చేయాలో చూసేద్దాం. సో దానికోసం నేను ఒక కప్ వరకు మినప్పప్పు తీసుకున్నానండి. మనకి మినప్పొట్టులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ కావాలంటే ఖచ్చితంగా పొట్టు మినప్పప్పుని తీసుకొని ఒక బాండీలో వేసుకొని చక్కగా కలర్ మారి మంచి సువాసన వచ్చేంత వరకు వేపేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో ఇంకొక మినిట్లో స్టవ్ ఆఫ్ చేస్తామనగా దాంట్లో ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు బియ్యం కూడా వేసుకొని దించేసుకొని చక్కగా చల్లారిపోయాక మిక్సీ పట్టేయాలండి. నేను బియ్యం ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనం సున్నుండలు తినేటప్పుడు ఉత్తి మినప్పప్పుతో చేసుకుంటే మనకి నోటికి చుట్టుకుపోతాయండి. సో అలా చుట్టుకోకూడదని 1 నుంచి 2 స్పూన్ల వరకు బియ్యం కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే మీరు మినప్పిండిని మిల్లుకు కూడా పట్టించి ఈ విధంగా పిండి రెడీ చేయించుకోవచ్చండి. అలా రెడీ చేసుకున్న పిండిని నేను మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు తీసుకున్నాను. అండ్ ఏ కప్తో అయితే పిండి తీసుకున్నానో అదే కప్తో ఒక కప్ వరకు బెల్లం తురుము కూడా తీసుకున్నానండి. ఒకవేళ మీరు ఇప్పుడు మొత్తం పిండితో సున్నుండలు చేయొద్దు అనుకుంటే చక్కగా బెల్లం అండ్ పిండిని కలిపి ఒక జార్లో వేసుకుని స్టోర్ చేసుకుని మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తీసుకొని చక్కగా వేడి చేసిన నెయ్యి వేసుకొని అప్పటికప్పుడు చుట్టుకొని తినొచ్చండి సున్నుండలు. బట్ నేను చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి మొత్తాన్ని ఇప్పుడే యూస్ చేసేసుకుంటున్నానండి. సో చక్కగా ఇలా బెల్లం వేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నాక మీరు కావాలంటే మిక్సీ పట్టేసుకొని ఫైన్గా రెండింటిని కలిపేసి మిక్సీ పట్టుకుని ఫైన్గా పొడి కూడా చేసుకోవచ్చండి. బట్ నేను మిక్సీ పట్టట్లేదు, చేత్తో బెల్లం ముక్కల్ని చక్కగా మ్యాష్ చేసుకుంటూ మొత్తాన్ని సిద్ధం చేసేసుకుంటానండి. బాగా కలిపేసుకొని సిద్ధం చేసుకున్నాక చూస్తారు కదా, ఇలా నలుపుకుంటూ కలుపుకుంటూ చాలా ఈజీగా నలిగిపోతుందండి. Because మనం తురుము తీసుకున్నాం కాబట్టి నలుపుకోవడం చాలా ఈజీ. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లో హాఫ్ కప్ వరకు నెయ్యి అండి, నేను వేడి చేసి తీసుకున్నాను. మీరు ఎప్పుడు తీసుకున్నా వేడి నెయ్యి మాత్రమే తీసుకోవాలండి. సో ఈ విధంగా హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకుందామండి. మీకు ఇన్ కేస్ ఒకవేళ ఉండలు రావట్లేదు అంటే మీరు ఇంకో కొంచెం నెయ్యి ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. ఈ స్టేజ్లో కలుపుకొని మీకు ఒకవేళ బెల్లం తీపి సరిపోలేదంటే ఇంకా కొద్దిగా 2 నుంచి 3 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. బట్ మనం తీసుకున్న మెజర్మెంట్కి పర్ఫెక్ట్గా స్వీట్నెస్ అనేది సరిపోతుందండి. సో ఈ విధంగా కలిపేసుకున్నాక చక్కగా ఉండలు చుట్టేసుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చక్కగా ఉండలు చుట్టేసుకోవాలి. నేను మరీ పెద్ద సైజ్ కాకుండా చిన్న సైజ్ కాకుండా మీడియం సైజులో సున్నుండలు అయితే చుట్టుకుంటున్నానండి. మీకు ఏ సైజులో కావాలంటే మీరు ఆ సైజులో చక్కగా చుట్టుకుని రెడీ చేసేసుకోవచ్చు. సో అన్నీ చుట్టుకున్నాక నేను మీకు మళ్ళీ చూపిస్తానండి. ఈ విధంగా చక్కగా ప్రెస్ చేసుకుంటూ మీరు రెండు చేతులు కూడా యూస్ చేయొచ్చండి.
రెండు చేతులతో చక్కగా గట్టిగా ఉండలు నొక్కేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా నేను అన్ని సున్నుండలు అయితే రెడీ చేసుకున్నానండి. చూసారు కదా, చేయడం చాలా అంటే చాలా ఈజీ. అండ్ పిల్లలకి ఇదైతే ఒక హెల్తీ స్వీట్ అని చెప్పొచ్చు. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా చేసి పెట్టండి, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. సో మీకు ఎలా అనిపించింది నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన హెల్తీ సున్నుండలు రెడీ. ఎంజాయ్.